నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని మల్కాపూర్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ పటేల్ కులాచారి మొరం క్వారీలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ భూముల్లో అక్రమ మొరం తవ్వకాలు జరుగుతున్నాయని, ఈ దందాకు రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ప్రోత్సాహం ఉందని ఆరోపించారు. మొరం ఇసుక దందాల వెనుక ఎమ్మెల్యే పీఏ ఉన్నారని ఆరోపించారు. ప్రభుత్వం ప్రజల కోసం భూములు కేటాయించిందని, కాంగ్రెస్ నేతలు దోపిడీకి దిగారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి క్వారీలపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తామంటూ హెచ్చరించారు.
మొత్తం ఉన్న గుట్టలు అన్నీ కూడా రూరల్ ప్రాంతంలో పడి ఇలా ఈ గుట్టలు పోతే రేపు జరగబోయే విపత్తుకు అంటే ఒక తెలివి తక్కువ ఎమ్మెల్యే గారు రాజ్యంలో నిజంగా కూడా రూరల్ నష్టపోతుంది. ఇవాళ ఇవాళ డిమాండ్ చేసేది అదే డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యేకి ఏం సంబంధాలు ప్రైవేటు మొరం ప్రైవేటు దాంట్లో నడిపించే దాంట్లో ప్రభుత్వ అధికారులు తెచ్చిన దానికి సీనరీ ఛార్జెస్, ఇవి రెండే డిమాండ్లు చేస్తున్నాను. జిల్లా యంత్రాంగం కూడా అదే కోరుతున్నాం మేము. ఇవాళ వారికి కూడా మెమోరాండం అదే ఇదే పేరు మీద తీసుకుంటారో ఇగో ఇది కూడా కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. దీన్ని దాన్ని కోరేదల్లి ఇదే. ఈ అన్ని డాక్యుమెంట్ కూడా పెడుతున్నాం, ఎంఆర్ఓ గారు వాయిస్ రికార్డు పెడుతున్నాం, వీడియోలు పెడుతున్నాం, వారికి అన్ని పెట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.